హాయ్ అండి, ఇవాళ వంకాయను బంగాళాదుంప కర్రీ వండానండి. ఇదిగోండి అన్నము. फिर एक बॉक्स में भी डालती हूँ, पपई डालना नहीं तो खाना डालती हूँ जरा।
नको रे डालको खाना खाते वो बस है, क्या भी नहीं है तो परा नहीं।
फिर क्या खाते उसमें। ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి. కొంచెం ఇది కూడా వేద్దాం మా వారికి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశా. ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇదిగోండి కూర. ఇదిగోండి బంగాళదుంప వంకాయ కర్రీ. చూసారండి. ఆలు బైగన్ కూర, ఆలు బైగన్ కర్రీ. చూసారా అండి, ఆలు బైగన్ curry, egg fried rice, white rice వాళ్ళ క్యారేజ్లోకి. చూసారండి.
कौन आते हैं?
ఇదిగోండి
क्या रे, कौन आते हैं?
कल से पुकारता छे कौवा गाड़े तुम्हारे घर को कौन आते हैं कि कल से क्या पुकारते हैं तो ऐसा पुकारते कौवे। मत जाओ कहीं नहीं, माईचे मेरे देवर का बात सुन को गेम्स खाली झूठे भड़कवा हो गए दरगे वाले झूठे। ఇదిగోండి క్యారేజ్ కట్టేస్తున్నా. ఇదిగోండి బొప్పాయి, మా చెట్టు బొప్పాయి కోసానండి.
భలే తీయగా ఉంటాయండి. చాలా స్వీటు.
అయ్యా.
ఇదిగోండి బూడిద గుమ్మడికాయ పొట్లకాయ.
पकड़े इसे पकड़े कौन
పడతావు టిక్తా नहीं, इसे इसे मिलाओ। हम्म
इसका ले रही उन्हें
आना मैं हम पढ़ाने
जरूरत नहीं, देखते रहे हो। हाँ
देखते रहो देखते रहो जल को देखते रहो कहते मेरे वरते। बैठा वो सताता उन्हें क्या ये।
मंगलम तो छुपा ले को
अल्लाह का नाम लेकर निकलो। अजी बोलना भुलगी मैं, दस रुपए लेको दो पेठा, पेठा छुपके दिए जे नहीं कहते। గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ ఊరుకుని ఇవ్వకూడదు అంటండి. మా ఆడపడుచుకి పంపిస్తున్నా కదా, ఊరుకుని ఇవ్వకూడదు, ఎంతో కొంత డబ్బులు తీసుకొని ఇవ్వాలంట వాళ్ళకి. ఏమో నాకు కూడా తెలీదండి, వాళ్ళు చెప్పారు. మా ఇంటి ఇంటి కొంచెం దూరంలో హిందువులు ఉన్నారు, వాళ్ళు చెప్పారండి ఎంతో కొంత తీసుకొని డబ్బులు ఒక పది రూపాయలైనా తీసుకొని డబ్బులు అప్పుడు ఇవ్వు గుమ్మడికాయ, లేకపోతే ఇవ్వకూడదు అనేసి అన్నారు. ఎందుకనో ఏమో నాకైతే తెలీదు, నేను మట్టుకు చెప్పి పంపిస్తున్నా, ఒక పది రూపాయలైనా తీసుకో నువ్వు అనేసి.
అంతేనండి వాళ్ళ వీడియో. చూసారా అండి? మా గార్డెన్లో బొప్పాయి పళ్ళు రంగు వచ్చేసి పండిని కొయ్యమంటే కోసారు మా వారు. చూసారా అండి బొప్పాయి పళ్ళు? మా గార్డెన్లో ఇవాళ బొప్పాయి పళ్ళు, పొట్లకాయ ఒకటి, బూడిద గుమ్మడికాయ ఒకటి, మంచి గోంగూర అవన్నీ కోసి మా ఆడపడుచుకి పంపిస్తున్నానండి. అదిగోండి బొప్పాయి చూసారా అండి? ఇది ఇంకా రంగు వచ్చిందండి బొప్పాయి. ఇది కూడా కోస్తా. ఇదిగోండి బొప్పాయి అసలు ఎంత స్వీట్గా ఉన్నాయోనండి బొప్పాయి పళ్ళు. చాలా అంటే చాలా స్వీట్ అండి బొప్పాయి పళ్ళు. బాబా బాబా మా గార్డెన్లో పండిన బొప్పాయి పళ్ళ ముందు మామిడి పళ్ళు కూడా సరిపోవండి. ఆ టేస్ట్కి ఆ మామిడి పళ్ళ రుచి కూడా పోటీ రాలేదు. అంత రుచి, అంత టేస్టు, ఎంత స్వీట్గా ఉన్నాయో అసలు బొప్పాయి పళ్ళు, అంత స్వీటు. అంతేనండి వాళ్ళ వీడియో.